ఈనాటి పోలీస్ అమరవీరుల యొక్క దినోత్సవాన్ని గౌరవనీయులు DGP గారు, అదేవిధంగా ఐజీ గారు, తర్వాత జిల్లా కలెక్టర్ గారు, మరి మన సిపి గారు, మిగతా AD intelligence, all the dignitaries on the dais and the beloved police people, all the staff. ఈరోజు 21st October మన జాతీయ స్థాయిలో దేశం కొరకు కానీ సమాజం కొరకు డ్యూటీలో కానీ మరి ప్రాణాలు అర్పించినటువంటి అమరులందరూ కూడా మన నివాళులు అర్పించాల్సిన సందర్భం. పొద్దున ఉదయాన్నే మన ముఖ్యమంత్రి గారు కూడా దాంట్లో పాల్గొని DGP గారి సమక్షంలో ఆ కార్యక్రమం కూడా పూర్తి చేసుకున్నాం. ఇవాళ ఇక్కడ జిల్లాలో ముఖ్యంగా నేను ఎక్కువ మాట్లాడకుండా, అంటే మీ యొక్క సేవలు తప్పకుండా అంటే ఈ సమాజం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే త్యాగము, మరి దాంట్లో ఉన్నటువంటి సాక్రిఫైసెస్ కానీ, దాంట్లో ఉన్నటువంటి డెడికేషన్ కానీ, దాంట్లో ఉన్నటువంటి హార్డ్ వర్క్, మరి ఫ్యామిలీ లైఫ్ కూడా దూరం అయ్యి, పర్సనల్ లైఫ్ దూరం అయ్యి, I been seeing since ఇప్పుడు నేను పబ్లిక్ లైఫ్లో ఉండి బాగా రోజులైంది, 2009 నుండి been. So they so hard work they do. Me department వాళ్ళు ఎనీ ఫెస్టివల్, ఇప్పుడు ఇక్కడ స్పెషల్గా మన నిజామాబాద్ జిల్లాలో ఇది కొంచెం సెన్సిటివ్ ఏరియా ఇదంతా కూడా. సో గణేష్ ఉత్సవాలు కానీ, మరి దసరా ఉత్సవాలు కానీ, నిన్న కాక మొన్న జరిగినటువంటి దీపావళి ఉత్సవాలు కానీ అన్నీ చాలా ఏమాత్రం ఏం డిస్టర్బెన్స్ లేకుండా జరిగినాయి. మరి దానికి అందరూ కూడా, మీరు అందరూ కూడా సమిష్టి కృషి, ముఖ్యంగా మీ జిల్లాను లీడ్ చేసినటువంటి ప్రమోద్ కుమార్ చనిపోయారు చాలా దురదృష్టవశాత్తు. మేము అంటే నేను ఒక 2 రోజుల ముందు గవర్నమెంట్తో కూడా మాట్లాడినాడు, అడ్వైజర్ టు గవర్నమెంట్ నరేంద్ర గారితో కూడా మాట్లాడితే అప్పటికే సమాచారం ఇచ్చాం మేము, వాళ్ళకు ఆ కుటుంబాన్ని కాపాడుకుంటామని చెప్పారు. ఇవాళ చాలా సంతోషం నిజంగా. ఒక విధంగా అంటే వాళ్ళకు కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వడము, వాళ్ళ కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకోవడము, మరి దాంతోపాటు నేను ఒక చిన్న ప్రపోజల్ పెడుతున్నాను. ఆ రోజు మనం నా దొంగను పట్టుకునే దారిలోనే మనకి ఇప్పుడు ఈ సారంగపూర్ రామ్నగర్ అని నా కాన్స్టిట్యున్సీకి వస్తుంది. ఆయన ఈ సయ్యద్ ఆసిఫ్ అని ఒక అబ్బాయి నన్ను పట్టుకోవడానికి పోయితే ఆయన కత్తితో కొట్టడం అంత ఈ టెండెన్సీ ఈవెన్ మీడియం మీద కూడా ఇంజూరీ అయింది. Right now is getting medication in the Mallareddy institution. So ఆయన is basically professional by ఆయన వెల్డర్. సో మీ డిపార్ట్మెంట్లో ఏదైనా హోమ్ అంటే హోమ్ గార్డ్ కానీ ఇంకేదైనా దాంట్లో కొంచెం అకామిడేట్ చేస్తే ఛాన్స్ ఉంటే చేయండి అని చెప్పి నా తరఫున it's small proposal. అదే కాకుండా ఇప్పుడు 9 మంది పోలీస్ అమరవీరుల కుటుంబాలకు మరి మనం 300 గజాల భూమి ఇస్తామన్నారు. నాకు అడిగినప్పుడు మాకు కొంచెం దూరం అయినప్పటికీ మంచిగా మెయిన్ రోడ్కే ల్యాండ్ అనేది ఉన్నది. మరి ఇందల్వాయిలో మేము ఇచ్చాము. మీకు అందరు కూడా మరి ఈ ప్రభుత్వం మీకు పోలీసుల తరఫున అంటే డిపార్ట్మెంట్కు ఫ్రెండ్లీగా ఉంటుంది. మీకు ఆల్రెడీ మనం ఇప్పుడు చూసుకున్నట్టే మీ పిల్లలకు ఒక సపరేట్ స్కూల్ పెట్టడం, ఇంటిగ్రేటెడ్ పోలీస్ డిపార్ట్మెంట్కు ఒక స్కూల్ పెట్టడము, దాంట్లో ఇంకా మరి మెడికల్ కాలేజ్ లాంటి దాంట్లో కూడా రిజర్వేషన్స్ ఇవ్వడము పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన పిల్లలందరికీ వాళ్ళకి సంబంధం అంటే మెయిన్లీ అంటే education and health more important of course, and me professional security కానీ తర్వాత ఇవంతా కూడా భద్రత ఇవన్నీ కూడా స్కీమ్స్ ఉన్నాయి మీకు అందరు కూడా. I don't want to go in detail that, but any అంటే ఈ ప్రభుత్వాన్ని మీ అందరు కూడా కుటుంబాలను ఆదుకోవడానికి చిత్తశుద్ధితో ఉంది. మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీరందరూ కూడా మరి కలిసికట్టుగా అందరూ కూడా మనము ప్రజలకు సేవ చేస్తూ మంచి పేరు తెచ్చుకుంటూ మరి ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి ఈ క్రైమ్ కూడా నేను క్లియర్గా ఫస్ట్ డేనే మా సిపి గారు చెప్పాను నేను. అంటే ఆమె అంటే నేను నా పర్సనల్గా కాదు, అంటే ఇక్కడ జిల్లాలో చాలా మంచి శాంతియుత వాతావరణం ఉంటుంది. సో ఎవరు ఎక్కడ కూడా క్రైమ్లో ఇన్వాల్వ్ కాము మేము. ఏదైనా పొలిటికల్గా ఇన్వాల్వ్మెంట్ ఉండవచ్చు కానీ జనరల్గా క్రైమ్లో అయితే మేము ఇన్వాల్వ్ కామని చెప్పాము. నిజంగా కూడా is doing wonderful job. ఇవాళ మనకు అంటే డ్రగ్స్ కంట్రోల్ విషయంలో కానీ, బెట్టింగ్ విషయంలో కానీ, అదర్ థింగ్స్ సైబర్ నేరాల విషయంలో కానీ, those are the latest crimes ఇవన్నీ చాలా జిల్లాలో ప్రశాంతంగా అయితే ఉంది. అయితే నేను ఒక చిన్న ఇంకొక సలహా కూడా ఏంటంటే స్పెషల్గా మన నిజామాబాద్ జిల్లాలో ఇప్పుడు ఈ మాలపల్లి ఏరియా నుండి మనకు సారంగపూర్ కానీ, నెహ్రూ నగర్ కానీ, ఈ dairy farm area up to Sarangapur అంటే జన్న మన జానకంపేట వరకు ఒక బెల్ట్ స్ట్రెచ్ ఉంది 10 కిలోమీటర్స్. అది నిజంగా అంటే ఒక కొంచెం క్రిమినల్స్కి ఒక డెన్నులా తయారైంది. అంతా స్లమ్స్ ఉండి కొంచెం అంటే బిలో పావర్టీ లైన్ పీపుల్ ఎక్కువ ఉండడం వల్ల మరి ఏందో కానీ మళ్ళీ ఒకటి ఏంటంటే అది యాక్సెస్ టు మహారాష్ట్ర ఉండి కొంచెం అక్కడ ఇమిగ్రేషన్ పీపుల్ కూడా ఎక్కువ ఉన్నారు. అంటే not native people కాకుండా కొంచెం ఇమిగ్రేషన్ పీపుల్ కూడా ఎక్కువ ఉన్నారు అక్కడ. So lot of crime going on, then అది it's becoming a center of that crime. So దానికి స్పెషల్గా కాన్సన్ట్రేట్ చేసి అవసరం ఉంటే ఆ ఏరియాను ఒక సపరేట్ పోలీస్ స్టేషన్ పెడతారా, మరి ఇంకేమో స్పెషల్ మానిటర్ పెట్టి ఎక్కువ పోస్ట్ చేస్తారా? ఈ పర్టికులర్ 10 కిలోమీటర్స్ ఏరియా ఉంది సిపి గారు తెలుసు. అంటే దీని మీద కొంచెం స్పెషల్ కాన్సన్ట్రేషన్ చేస్తే majority of the crime will be అంటే కంట్రోల్ అని నేను అనుకుంటాను. With few small suggestions I really అంటే ఇప్పుడు ఎవరైతే ఈ ల్యాండ్లో బెనిఫిట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తూ మీ దగ్గర ఇదే ఉత్సాహంతో మరి ఇదే పట్టుదలతో మనము ముందుకు వెళ్దాం. తెలంగాణను మన ముఖ్యమంత్రి గారు కలలైనటువంటి రైజింగ్ తెలంగాణ మన రాష్ట్రంలో మన దేశంలోనే మన తెలంగాణ నంబర్ 1గా ఉండాలి. ఆల్రెడీ మనకు తెలంగాణ పోలీస్ పీపుల్ అంటే దేశంలోనే నంబర్ 1 పొజిషన్ ఆల్రెడీ మన అవార్డు కూడా తెచ్చుకున్నాం బెస్ట్ సిటిజన్ దాంట్లో. కాబట్టి wish you all the best and thank you.
మాట్లాడవలసిందిగా మన ప్రియతమ DGP గారిని కోరుతున్నాం.
నా సహచర అధికారులు విజయ్ కుమార్, చంద్రశేఖర్ అండ్ సాయి చైతన్య, ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ కూడా నమస్కారం. సంతోషకరమైన విషయం ఏంటంటే 18 మంది ఈ జిల్లా సంబంధించిన పోలీసులు లాస్ట్ 4 దశాబ్దాల్లో 1980 తర్వాత 2000 కంటే ముందు అనుకుంటాను 18 మంది అమర పోలీసులు అయినరు. సంఘ వ్యతిరేక శక్తులతో పోరాడుకుంటూ వాళ్ళ చేతిలో చనిపోయినారు. సరే, అప్పుడు నిజామాబాద్లో ఇవ్వాలి, టౌన్లోనే ఇవ్వాలి ల్యాండ్స్, అది ఏదైతే ప్రభుత్వం అనుకున్నదో. కానీ దురదృష్టవశాత్తు ఇంతకుముందు చెప్పినట్టుగా సిపి గారు చెప్పినట్లు ఏదో కారణం వల్ల ఆ ల్యాండ్లో కొన్ని లిటిగేషన్ ఉండడము, లేకపోతే శిఖం భూమి అనో, ఈ నాగారం దగ్గర అదనో ఇంకో కారణం వల్ల అది మనం దాన్ని తీసుకోలేకపోయినాం. కానీ ఫైనల్గా ఎప్పటికైనా కానీ డాక్టర్ భూపతి రెడ్డి గారి చొరవతోని, ఎమ్మెల్యే గారి చొరవతోని, మన సిపి గారి చొరవతోని ఇది అట్లీస్ట్ సగం మంది కన్నా న్యాయం చేయగలిగినాం అనుకుంటున్నాను. సో అది ఇందల్వాయి అన్నది 15-20 కిలోమీటర్ల దూరంలో ఉండొచ్చు, కానీ అది హైవేకి పక్కన ఉంటుంది, కొంచెం మంచి వాల్యుబుల్ ల్యాండ్ అని కూడా చెప్తున్నారు. కాబట్టి మిగతా వాళ్ళు కూడా, మిగతా ఎవరైతే మిగిలిన మిస్ ఈ 18 మందిలో రాని 9 మంది కూడా వాళ్ళు కూడా ముందుకు వస్తే వాళ్ళు కూడా ల్యాండ్ ఇప్పిస్తామని చెప్పి ఇంతకుముందే కలెక్టర్ గారు నాతో మాట ఇచ్చిండ్రు. కాబట్టి అది కూడా పూర్తి చేసే ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా ఇంకొక సంతోషకరమైన విషయం ఏంటంటే ఇవాళ ఉదయమే పలిమెల అని చెప్పి మీకు తెలుసు అనుకుంటాను, ఆంధ్ర ఒరిస్సా బార్డర్ ఏరియాలో అప్పుడు 2008వ సంవత్సరంలో 17 ఏళ్ల కింద ఒక పెద్ద దుస్సంఘటన జరిగి 33 మంది గ్రేహౌండ్స్ వీరులు మరణించారు.
ఆ 33 మందికి అప్పుడెప్పుడో ల్యాండ్ ఇస్తామని చెప్పి మనం ప్రామిస్ చేసినాం. కానీ సేమ్ ఎక్కడైతే మీకు ఏం సమస్య ఉందో అదే సమస్య హైదరాబాద్లో కూడా, రంగారెడ్డి జిల్లాలో కూడా సమస్యలు వచ్చినాయి. మనం అనుకున్న ల్యాండ్ ఏదో కారణం వల్ల అది లిటిగేషన్ ల్యాండ్ కావటము, లేకపోతే ఆ ల్యాండ్ పైన ఇంకో వేరే క్లెయిమ్స్ ఉండడము, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ సమస్యలు రావడం వలన ఆ ల్యాండ్ మనం ఇయ్యలేకపోయినాం. ఇవాళ పట్టుబట్టి మన లాస్ట్ ఫ్యూ వీక్స్ నుంచి పట్టుబట్టి విజయ్ కుమార్ కూడా, అట్లనే హైదరాబాద్లో విశ్వనాథ్ సజ్జనార్ కానీ మేమందరం పట్టుబట్టి ఎట్లైనా కానీ ఇప్పించాలని చెప్పి గాజుల రామారంలో ఒక్కొక్కరికి 200 గజాల చొప్పున 33 మందికి ఇవాళ జీవో కూడా నిన్ననే విడుదలైంది. అంటే ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏమిటంటే ఎప్పుడైనా కానీ 40 ఏళ్ళైనా 40 ఏళ్ళైనా ఆయన అమరుడైపోయి అయినప్పటికీ కూడా వారికి న్యాయం చేయాలి. వాళ్ళకి అది మామూలు త్యాగం కాదు, అది ప్రాణత్యాగం అంటే ఇక ఇది అల్టిమేట్ త్యాగం, అది దానికంటే మించిన త్యాగం ఏం లేదు. అది ఎవరి కోసం చేసిండ్రు? వాళ్ళ పిల్లల కోసమో వాళ్ళ కోసమో కాదు, సమాజం కోసం చేసిండ్రు. కాబట్టి వాళ్ళని ఎప్పుడైనా గుర్తుంచుకోవాలి, వాళ్ళకి ఎప్పుడైనా మన స్మృతిపథంలో ఉండాలి, వాళ్ళని తొలగిపోకూడదు స్మృతిపథంలో నుంచి అన్న ఉద్దేశంతోనే ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఈ రెండు జీవోలు ఇప్పించింది. దానికోసం అని చెప్పి మరొకసారి పోలీస్ శాఖ తరఫున నుంచి కూడా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ ఏంటంటే, అది సంతోషకరమైన విషయాలు చెప్పుకున్నాం, బాధాకరమైన విషయం ఏంటంటే ఒక మంచి పేరు సంపాదించినటువంటి కానిస్టేబుల్ అయినప్పటికీ కూడా నలుగురితో కలిసిమెలిసి ఉన్నవాడు, తలలో నాలుకలాగా ఉన్నవాడు, పాపం ఆయన ఆ దురదృష్టమైన సంఘటనలో ప్రాణం కోల్పోవడం బాధాకరం. ఇప్పుడే వాళ్ళ ఫ్యామిలీని సదా పరామర్శ చేసి పలకరించి వచ్చినాను. వారికి కూడా ప్రభుత్వం నేను ఆల్రెడీ మార్నింగ్ ఇవాళ ఉదయమే సీఎం గారు అనౌన్స్ చేశారు, ₹1 కోటి ఎక్స్గ్రేషియా ప్లస్ వాళ్ళ కుటుంబంలో ఒకరికి అర్హులైన వారికి ఉద్యోగం, 300 గజాల ల్యాండ్. అట్లనే లాస్ట్ ఆయన మొన్నటి సెప్టెంబర్లో వచ్చిన జీతం ఏదైతే ఉందో అది ఆయన రిటైర్ అయ్యేంత ఏజ్ వచ్చేంత వరకు కూడా ఆయనకి ఆయన ఫ్యామిలీకి ఇవ్వటం, ప్లస్ ఇట్లా ఇంకా ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్కి వచ్చేటువంటి కొన్ని సౌకర్యాలు సౌలభ్యాలు కూడా ఆయనకు వాళ్ళ కుటుంబానికి అందజేసే ప్రయత్నం జరుగుతుంది. వారికి మన కుటుంబానికి నా యొక్క సంతాపం తెలుపుతున్నాను. అట్లాగే ఎమ్మెల్యే గారు ఇంతకుముందే ఒక కోరిక అడిగినారు సయ్యద్ ఆసిఫ్ గురించి. ఇక్కడికి వస్తున్నప్పుడే ఆ ఆసిఫ్ని కూడా పలకరించి వచ్చినాము హాస్పిటల్లో. ఆయన బాగా అక్కడ ఉన్న డాక్టర్లు చాలా మంచి కేర్ తీసుకుంటున్నారు. చాలా సీరియస్ ఇంజరీ అయినప్పటికీ కూడా చాలా కేర్ తీసుకున్నారు, ఆపరేషన్ చేశారు. సో వారికి కూడా హోంగార్డ్ ఉద్యోగం ఏమన్నా వీలైతే చూడండి అని చెప్పి ఎమ్మెల్యే గారు కోరిండ్రు. తప్పకుండా అది త్వరలోనే మనకు ఈ హోంగార్డులకు కూడా జీవో వచ్చే అవకాశం ఉంది. కొత్తగా వాళ్ళని భర్తీ చేసుకోవాలి. ఎందుకంటే 2016 తర్వాత హోంగార్డ్స్ మనం భర్తీ చేసుకోలేదు, ఆల్మోస్ట్ 10 ఏళ్ళు అవుతుంది. సో అది కూడా నడుస్తుంది. అందులో తప్పకుండా ఆయన కూడా మనం, ఎందుకంటే వెల్డర్ కాబట్టి మనకు ఒక స్కిల్ ఉన్నటువంటి నైపుణ్యం ఉన్నటువంటి వాడు మనకు దొరుకుతాడు కాబట్టి ఇతను కూడా హోంగార్డులో పెట్టించే ప్రయత్నం కూడా చేస్తాము తప్పకుండా.
సో అట్లాగే ఈ విషయంలో కొంత చొరవ తీసుకున్నందుకని చెప్పి ఎమ్మెల్యే గారిని మరొకసారి, అట్లానే సిపి గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. Thank you very much. జై హింద్.